విజయనగరం జిల్లా శృంగూరపకోట నియోజకవర్గం వీరనారాయణ గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదవాలి అంటే విద్యార్థుల గుండెల్లో దడపడుతుంది సరైన సదుపాయాలు లేక విద్య నేర్పించవలసిన ఉపాధ్యాయులు లేక చాలా అవస్థలు పడుతున్నారు ఈ విషయం తెలుసుకున్న విలేకరులు న్యూస్ కవర్ చేస్తూ ఉండగా విలేకరులపై మండిపడుతున్న స్కూల్ ప్రిన్సిపాల్ సూర్యదేముడు నన్ను ఎవరు ఏమీ చేయలేరు ఎంఈవ వచ్చినా డీఈఓ వచ్చినా ఏం చేయగలరు అనే రీతిలో కాలు మీద కాలు వేసుకుని ఫోర్త్ ఫిల్లర్స్ అయిన రిపోర్ట్లపై విడుచుకుపడుతున్న స్కూల్ ప్రిన్సిపాల్ ఎగ్స్ కూడా వాళ్ళకి అంటే కుళ్ళిపోయిన తర్వాత అడిగితే లేవు అన్నట్టు సార్ ఒక మూడు రోజులు మొన్నటి దాకా మూడు రోజులు గుడ్లు ఉండలేదు గుడ్లుగా మీరు పైఆర్కి కంప్లీట్ అవ్వలేదు ఏ టైం రెస్పాండ్ అవ్వట్లేదు సార్ రెస్పాండ్ అవ్వట్లేదు కంప్లీట్ ఇచ్చారు వాటర్ ఫెసిలిటీస్ మాకు లేదు సార్ ఫస్ట్ వాటర్ కావాలి రోడ్ ఎంట్రన్స్ వచ్చేలా గేట్ కూడా లేదు స్కూల్కి డోర్స్ కూడా టెన్త్ వచ్చేస్తున్నాయి కరెంట్ ఫెసిలిటీస్ కూడా మాకు లేవు అంటే బాయ్స్కి లాబరేటరీ రూమ్స్ కూడా లేవు మెయిన్ ఫుడ్ బాగాలేస్తారు మాకు సబ్జెక్ట్ కూడా ఫిజిక్స్ సబ్జెక్ట్ కూడా మాకు లేదు అతను మాకు బయాలజీ కూడా లేదు వాటర్ ఫెసిలిస్ట్ మాకు ఫుడ్ కావాలి సార్ మెయిన్ ఫుడ్ పరిస్థితి అసలు బాగాలేదు ఎన్ని ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకోలేదు బయట వచ్చినా ఎంఈ మేడం వచ్చారు కానీ అతను ఆ మేడం కూడా పట్టించుకో ముందు మెయిన్ ఫుడ్ బాగోలేదు సార్ మాకు అదొకటి వాటర్ ఫెసిలిటీస్ కాదు కరెంట్ కూడా నీట్గా పై ఎక్కడికక్కడ తీపి ఏదైనా ఇబ్బంది సార్ మాకు అది మాకు ఫస్ట్ అది కావాలి సార్ ఫుడ్ ఫుడ్ కావాలి సార్ మెయిన్ మాకు ఫుడ్ పరిస్థితి అసలు బాగలేదు లెసన్స్ కూడా అవుతున్నాయి కానీ ఫిజిక్స్ ఒకటే మాకు ఇబ్బంది ఉంది సార్ ఫిజిక్స్ ఫిజిక్స్ మాకు ఇంపార్టెంట్ అసలు టెన్త్ కాబట్టి ఐదు సంవత్సరాల నుంచి అసలు ఫిజిక్సే మాకు స్టార్ట్ అవ్వలేదు అసలు మాకు మెయిన్ ఫుడ్ కావాలి సార్ ఫుడ్ కూడా బాగాలేదు అసలు మీరే సబ్జెక్ట్ అండి చెప్పడానికి ఆల్మీద మీద కాలేజ్ని కూర్చుంటున్నారు పిల్లలు మాకు చెప్పారు దాని మీద మీరు వేరే వివరణ ఇస్తారు చెప్పండి చెప్పండి మీరు అబద్ధం చెప్పారు పిల్లలు ఎందుకు అబద్ధం చెప్తారు పిల్లలు మీ అనేది బాగానే ఉండేది అల్లూ ఒకసారి పట్ల దాంట్లో తెల్ల దాంట్లో మీ పని రోజు మళ్ళీ ఎవరికి ఎవరికి కొడుతుందో నాకు అరిగి అబాంతలు నో మీ పిల్లలు మీకు అని మీరు పడ్డానుకున్నా పడ్డానుకున్నావా చెప్పాలి కదండి చెప్పాలి ఫిజిక్స్ క్లాస్ ఫైవ్ ఇయర్స్ బట్ లేదండి ఎవరు ఫిజిక్స్ క్లాస్ ఎవరన్నారు స్టూడెంట్స్ అని చెప్పారు మాకు యూనివర్సిటీ కరెక్టరా చదివినప్పుడు కరెక్ట్

चापलेस चापलेस करूँगा एग्जाम पे चापलेस कर सांता हाँ इस इस फाइव इयर्स पे रोज पिक्चर है हाँ हाँ तुम भी शाम पे पर नहीं ट्राई इसको ले इतना सही सच फाइव इयर्स पे तो क्लास कौन कर रहा है बिल्कुल अलग कन्ने पास हो चुका है हाँ अलग कन्ने पास हो चुका है अलग कन्ने पास हो चुका है नहीं जब तक हाँ నేను పాటలు చెప్తున్నా కానీ ఖాళీ ఉంటే రియల్ ఎస్టేట్ పేపర్ వాళ్ళు చేసుకుంటారు సోదరి మానిషిని చూస్తాను మాట్లాడుతుంది ముప్పై నాలుగు

అదే అన్న అమ్మా నేను బాధపడుతుంది అంత బాధపడుతుంది అంటే రేస్తుంది నాకు